Where a family is united, where a church is united, mark my words, spirit downpour will happen. పరిశుద్ధాత్మ దేవుడు నాన్పేస్తాడు ఆ ప్రాంతాన్ని, అగ్ని దిగి వస్తుంది, అద్భుతాలు ఆ ప్రాంతంలో జరుగుతాయి. అందుకొరకే సాతానికి మంట. ఎవరైనా కలిసి ఉంటే వాడికి కన్ను మంట, అపార్థాలు తీసుకొస్తాడు, డిస్టర్బెన్స్ తీసుకొస్తాడు. ఐక్యతను ఏం చేస్తారండి? పాడు చేస్తాడు. ఎంతగా ఐక్యతను పాడు చేస్తారంటే చివరికి ఐక్యతను పాడు చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వాతావరణం అక్కడ ఉండదు, పరిశుద్ధాత్మ అక్కడికి రాలేడు. చూడండి, ఈరోజు బల్ల పంచుతూ బల్ల పంచుతూ ఒకే శరీరం ఒకే రక్తం అని చెప్తూ తోటి సహోదరుడు పంచుతున్న సహోదరుని ముఖం చూడకుండా పంచుతారు. సిగ్గుండాల కొద్ది కూడా మనసులో కపటం పెట్టుకొని అపోస్తలుల రెండు నలభై ఏడు నలభై ఎనిమిది చదవండి. దయచేసి ఈరోజు ఐక్యత లేకపోతే, ప్రజలను క్షమించలేకపోతే, కపటమైన మనసుంటే దేవుని శరీరాన్ని ముట్టొద్దు, తినొద్దు. మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారే. అందరూ ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను. ఏ హృదయం అండి? నిష్కపటమైన హృదయం. బల్ల దాకకుండా అడుగుతున్న లాస్ట్కి దేవుడు రోజు అడుగుతుంటే, నా శరీరం ముడుతున్నావా? నీ హృదయంలో కపటం ఉందా? నీ హృదయంలో అసూయ ఉందా? నీ హృదయంలో క్షమించరాని నైజం ఉందా? నీ హృదయంలో దూరం చేసుకునే నైజం ఉందా? నీ హృదయంలో ప్రేమ లేని పరిస్థితి ఉందా? నీ హృదయంలో అహంకారం ఉందా? ఒకవేళ దేవుని బిడ్డలుగా పరిచర్య చేస్తున్న వారిగా అదే గ్రూప్లో ఇంకో ముఖం చూడం, అదే మందిరానికి వస్తాం, ఇంకో ముఖం చూడం. ఆయన ప్రార్థన చేస్తే నేను చెయ్య, ఆయన వాక్యం చెప్తే నేను రాను. ఏంటండి ఇది? నీ బట్టి పరిశుద్ధాత్మ దేవుని అభిషేకము కుండపోత వర్షము కాస్త ఆగిపోతుందేమో.